వరాహి మాత అంటే ఇష్టమైన వారు లైక్ చేయండి, షేర్ చేయండి. మేషరాశి వారికి శని ప్రభావం వీరి జాతకంలోకి ప్రవేశించబోతుంది. కుజుడు రెండవ స్థానంలోకి రాబోతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వీరికి ఆస్తి నష్టాలు, ఆరోగ్యమైన సమస్యలు కలగబోతున్నాయి. స్త్రీ పురుషుల మధ్య ఇబ్బందులు, గొడవలు విడిపోయేదాకా రాబోతుంది. ప్రేమించిన వారు వదిలి వెళ్ళబోతున్నారు. భార్యాభర్తల మధ్య కోర్టు సమస్యలు, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు తలెత్తబోతున్నాయి. వీరికి తూర్పు ప్రయాణాలు చేయకూడదు. ప్రాణగండం తప్పనిసరిగా కాసుకొని ఉంది. నల్ల నలుపు వస్త్రాలు ధరించకూడదు. ఒంటరిగా తూర్పు ప్రయాణాలు చేయకూడదు. శివారాధన చేయటం వల్ల వీళ్ళకి ఎంతో ఉపయోగం ఉంటుంది. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ప్రయోగాలను తీసేయబడును.